అయ్యయ్యయ్యయ్యో దేవుడా శంకరా, ఈ గాచారం పాడైపోను గారా, ఎంత కాడు దిగబడ్డదేమురా ఈ పని పాట చేత కానీ పగటి దొంగ దగులు బాజిగాళ్ళు. రామ రామ. రంగారెడ్డి జిల్లా మైలార్దేవుపల్లి పులిగుట్ట కాడ దుర్గామాత విగ్రహాన్ని ఏడి కాడికి అయ్యో దేవుడా చెప్పుకుంటే అసలు చెప్పుదామంటే నోరొస్తలేదుల్లా, మీరు ఏమని అనుకోరి. ఇక చూడుర్రి పాపం అమ్మవారి విగ్రహాన్ని ఏ రకంగా ఇది చేసిర్రో, అబ్బా పక్కన పగలగొట్టిర్రుల్లా. వీళ్ళ చేతులకు జట్టలు పుట్ట, వీళ్ళ చేతులకు నరుపలు మరవా. ఇంకా మీదంగా ఈ దేవాలయం సమీపము అటు ఇటు చుట్టుపక్కల మొత్తం ఏమేమి ఉన్నాయి ఏమేమి ఉన్నాయి ఏమేమి ఉన్నాయి అని ఆశ మీద ఒకటే అటు ఇటు తొవ్విర్రట, ఇంకేం దొరుకుతాయో లంకె బిందెలని. కానీ అబ్బా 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 నరలోకం మీద గిసవంటి దొంగ దగులు బాజిగాలు తయారయ్యి గిట్లా గింతనన్న దేవుడు అన్ననన్న గింతనన్న భక్తి లేకుండా ఈ రకంగా తయారయ్యిందంటే ఇంకా రేపు రేపు మరి జనాలు ఇంకెట తయారవుతారో ఏమోనుల్లా. మొత్తానికైతే ఇదంతా వినాశకాలే విపరీత బుద్ధి అన్నట్టుగా చేసుకుంటుర్రుల్లా. ఇలా ఎంతకాలం పాడువాడా.